ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. ఇంకా ఈరోజు మన బాబా గారి మాటలు అద్భుతమైన సంతోషాన్ని మనకి కలుగజేయబోతున్నాయండి. మనం ఏ విషయం గురించి అయితే ఎదురు చూస్తున్నామో అవన్నీ కూడా మన బాబా గారికి తెలుసు. అవి ఏ సమయంలో ఎలా మన దగ్గరికి చేర్చాలో కూడా మన సాయి తండ్రికి తెలుసండి. మనం ఇలా అనుకుంటాం, మన సమస్యలు ఏమీ తీరటం లేదేమిటి, బాబాగారు మనల్ని పట్టించుకోవటం లేదేమో అని దిగులు పడుతూ పదే పదే బాధపడుతూ ఉంటాం. అయితే మన బాబాగారు మనకేం చెబుతున్నారంటే, తల్లి, నీ బాధను పోగొట్టి సంతోషాన్ని కలిగించే ఒక మంచి మాటను ఈరోజు నీతో నేను చెప్పబోతున్నానమ్మా. బిడ్డ, ఈ రోజు వరకు కూడా నువ్వు కోరుకున్నది ఏదీ పొందలేకపోతున్నానని, నీ నిరీక్షణకు తగిన ఫలితం నీకు కలగలేదని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. అయితే తల్లి, ఈరోజు నువ్వు కోరుకునే ఆ అదృష్ట గడియలు నీ జీవితంలోకి రాబోతున్నాయమ్మా. నువ్వు అనుభవించిన ఈ బాధలు అన్నీ కూడా ముగిసిపోయి నువ్వు కోరుకున్న ఆనందం, సంతోషం నేను నీకు ప్రసాదిస్తున్నాను. నీ సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేర్చుకునేందుకు నువ్వు గట్టిగా ప్రయత్నించు. తల్లి, నువ్వు కోరుకునే ఆ అదృష్టాన్ని జీవితమంతా నీతో ఉండేలా అది నేను అనుగ్రహిస్తున్నాను తల్లి అనైతే బాబాగారు మనతో చెబుతున్నారండి. సాధారణంగా మన నిత్య జీవితంలో మనకి ఏది అవసరమో, ఏది కావాలో అది బాబాగారితోనే చెప్పుకుని, బాబాగారిని వేడుకుని బాబాగారితోనే చెబుతాం. అయితే అవి మన జీవితంలో వెంటనే జరగనప్పుడు, ఏంటి బాబాగారు నేను ఏది అడిగినా సరే నన్ను పట్టించుకోవటం లేదు, బాబాగారు నన్ను అనుగ్రహించటం లేదు, నాకే ఏ అదృష్టం అనేది లేదు, సాయి తండ్రి నన్ను పట్టించుకోవటం లేదు అని ఎంతగానో మనం బాధపడుతూ ఉంటాం. అయితే మన బాబాగారు మనతో చెబుతున్నారు, తల్లి, నీ జీవితంలో నువ్వు కోరుకున్న ఆ గొప్ప అదృష్టం నీకు కలగబోతుంది. నీకు కావలసిన అదృష్ట యోగాన్ని నేను నీకు ప్రసాదించబోతున్నానమ్మా. కాబట్టి తల్లి, నువ్వు ధైర్యంగా, సంతోషంగా నువ్వు కావాలి అని అనుకున్న దానికోసం గట్టిగా ప్రయత్నించు. నీ నిరీక్షణకు తగిన ఫలితం నేను నీకు అనుగ్రహిస్తాను తల్లి అని అయితే మన బాబాగారు మనతో అంటున్నారండి. బాబాగారి మాటల్లోని పరమార్థం ఒక చక్కటి కథ రూపంలో విని తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి. అద్భుతమైన సందేశం మీకు ఈ కథలో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి.
పూర్వం వితంతపురం అనే నగరాన్ని సింహనాగుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ అడవుల్లో ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ అడవిలోకి ఎవరు వెళ్ళినా సరే చిన్నపిల్లల పెద్దవాళ్ళ అనేది చూడకుండా వాళ్ళందరినీ కూడా తినేసేవాడు. ఆ భయంతో ఆ వితంతపురం వాసులందరూ కూడా అటువైపు వెళ్ళటానికి భయపడేవారు. ఇలా ఉండగా ఒకరోజు సిద్ధేశ్వరుడనే ఒక మహాముని ఆ అడవిలో తపస్సు చేసుకోవాలని, జనసంచారం లేని ఆ అడవైతే తన తపస్సుకి విఘ్నం ఉండదని ఆలోచించి సిద్ధేశ్వరుడు ఆ అడవిలో కొంచెం దూరం వెళ్తాడు. సిద్ధేశ్వరుని చూసిన లంబకర్ణుడు ఎన్నో రోజుల తర్వాత అతనికి నరమాంసం లభించిందని ఎంతో సంతోషంగా సిద్ధేశ్వరుడి ముందుకు వచ్చి అతన్ని తన చేతుల్లోకి తీసుకుని అతన్ని చంపుకుని తింటాను అని చెబుతాడు. అప్పుడు సిద్ధేశ్వరుడు సంతోషంగా, నాయనా, నేను కూడా అదే కోరుకుంటున్నాను, నన్ను నువ్వు చంపుకుని తిను, దాని వలన నాకు మోక్షం కలుగుతుంది అని చెబుతాడు. సిద్ధేశ్వరుడు మాటలు విన్న లంబకర్ణుడు, మహానుభావ, మీరు చాలా గొప్పవారిలా ఉన్నారు. ఇంతకుముందు నేను ఈ అడవిలో ఎంతోమంది మనుషులను చూశాను. గొప్ప గొప్ప పండితులు కూడా తమని చంపవద్దు అని నన్ను ఎంతగానో బ్రతిమలాడేవారు. వారి కష్టసుఖాలను నాతో చెప్పుకునేవారు. అయినా సరే నేను ఎవరినీ కూడా వదిలిపెట్టింది లేదు. కానీ మిమ్మల్ని చూస్తే మాత్రం నాకు చంపబుద్ధి కావటం లేదు. నాలో కలిగిన ఈ మార్పుకి అర్థమేమిటో కూడా నాకు అర్థం కావటం లేదు. అలాగే మీరు చెప్పిన ఆ మోక్షం నాకు కలిగేలాగా, నేను ఎవరినీ కూడా చంపుకుని తినకుండా ఉండేలాగా నన్ను అనుగ్రహించిన స్వామి అని లంబకర్ణుడు అడుగుతాడు. లంబకర్ణుడు మాటలు విన్న సిద్ధేశ్వరుడు, నువ్వు కోరుకున్నట్లుగానే నేను నీకు మోక్షాన్ని పొందే ఒక మంచి మార్గాన్ని చూపిస్తాను. అయితే మోక్షాన్ని పొందటానికి ఏ జీవికైనా సరే మానవ జన్మ అనేది అవసరం. అయితే నువ్వు ఏ రూపంలోకి మారాలన్నా కామరూపధారణ విద్య అనేది మీకు తెలుస్తుంది. అందువలన నువ్వు ఆ విద్యతో మానవ రూపాన్ని పొంది ఏ మానవుడికి కూడా హాని కలిగించకుండా కొన్నాళ్ళు మానవ రూపంలో మానవుల మధ్యలో తిరిగి రమ్మని, వాళ్ళ ఆలోచన గుణగణాలు తెలుసుకుని వచ్చి తనకి చెప్పమని, అప్పటి వరకు కూడా సిద్ధేశ్వరుడు ఆ రాక్షసుడు ఉండే చోటులోనే ఉండి తపస్సు చేసుకుంటాను అని చెబుతాడు. ఆ మాటలు విన్న లంబకర్ణుడు ఎంతో సంతోషంగా ఆ ముని తపస్సు చేసేందుకు అక్కడ ఒక ప్రదేశాన్ని నివాసంగా ఏర్పాటు చేసి లంబకర్ణుడు మానవ రూపాన్ని ధరించి ఆ అడవికి ఆనుకు ఉన్న ఒక చిన్న గ్రామానికి వెళతాడు. ఆ గ్రామంలో అతను ఎక్కడ ఉండాలో, ఎవరి దగ్గర నివసించాలో అతనికి ఏమీ అర్థం కాదు. ఆ సమయంలో ఆ ఊర్లో యాచన చేసుకుంటున్న ఒక బ్రాహ్మణుడు మానవ రూపంలో ఉన్న లంబకర్ణుడికి ఎదురుపడతాడు. ఆ గ్రామానికి కొత్తగా వచ్చిన లంబకర్ణుడిని చూసి అతను ఎవరు అనే విషయాలను అడుగుతాడు. అప్పుడు లంబకర్ణుడు, అతను కొద్ది రోజులు ఆ గ్రామంలో నివసించేందుకు వచ్చానని, కొన్నాళ్ల తర్వాత ఆ గ్రామం నుండి వెళ్ళిపోతానని విషయాలను అతనితో చెబుతాడు. కానీ అతను రాక్షసుడిని అని ఆ బ్రాహ్మణుడికి మాత్రం చెప్పడు. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు తమకి అభ్యంతరం లేకపోతే తన ఇంటికి వచ్చి ఉండమని, అతనికి వసతి ఏర్పాట్లు చేస్తానని, తమకి అభ్యంతరం లేకపోతే ఉండవచ్చు అని ఆ బ్రాహ్మణుడు లంబకర్ణుడితో చెబుతాడు. ఆ గ్రామంలో బ్రాహ్మణుడి దగ్గర తప్ప ఇంకెక్కడా కూడా లంబకర్ణుడికి చిన్న నివాస స్థలం అనేది దొరకదు. అప్పుడు లంబకర్ణుడు అతనితో పాటు వచ్చి తన ఇంట్లో ఉంటానని కొన్నాళ్ళు ఆ బ్రాహ్మణుడితో కలిసి ఉంటాడు. అయితే బ్రాహ్మణుడు పొద్దున్నే లేచి శివార్చన చేసుకుని యాచనకు గ్రామానికి వెళ్ళి వచ్చి తనకి వచ్చిన దాంట్లో కొంత లంబకర్ణుడికి ఇచ్చి తినమని చెప్పేవాడు. అయితే లంబకర్ణుడు రాక్షసుడు అవటంతో అతను ఎంత ఈ ఆహారం తిన్నా అతనికి నరమాంసం తిన్నట్టు అనిపించేది కాదు. తన ముందు ఎంతోమంది ప్రజలు సంతోషంగా తిరుగుతూ ఉన్నా వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నాను అని, ఆ సిద్ధేశ్వరుడు తనని ఎవరినీ కూడా చంపుకుని తినవద్దు అని చెప్పాడని, అతడు అలా నడుచుకుంటేనే మోక్షాన్ని పొందే మార్గాన్ని తెలుసుకోగలను అని ఆ సాధువు చెప్పిన మాటలు లంబకర్ణుడికి పదే పదే గుర్తుకు వస్తూ ఉంటాయి. అందువలన లంబకర్ణుడు అక్కడ ఉండే వారిని ఎవరినీ కూడా చంపడు. తనకు ఆశ్రయం ఇచ్చిన ఆ బ్రాహ్మణుని కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. కానీ తన ఆలోచన మారటం లేదు అని తెలుసుకున్న లంబకర్ణుడు సిద్ధేశ్వరుణ్ణి అడిగి తన ఆలోచనలు మారేలాగా అతను కూడా మనుషుల మధ్యలో ఒక మనిషిలా సంతోషంగా జీవించి మోక్షాన్ని పొందాలి అని అనుకున్న లంబకర్ణుడు ఆ సాధువు దగ్గరికి వెళ్ళి తను మోక్షాన్ని పొందాలి అంటే మానవ జన్మ కావాలి అని, అయితే మనుషుల మధ్యలో తాను నివసించలేకపోతున్నాను అని, మనుషుల మధ్య నివసించేలాగా తనకి నరమాంసం మీద ఆలోచన పోకుండా ఉండేలాగా తను ఏమి చేయాలో చెప్పమని అడుగుతాడు. లంబకర్ణుడు మాటలు విని కొంతసేపు మౌనం పఠించిన సిద్ధేశ్వరుడు, నాయనా, నీకు నరమాంసం వైపు నీ ఆలోచన పోకుండా ఉండాలి అంటే నీకు పూర్తిగా మానవ రూపము, మానవ లక్షణాలు రావాలి. ఈ కామరూపధారణ వల్ల వచ్చిన ఈ మానవ రూపం కనిపించటానికే మానవ రూపంలా ఉన్నా నీలో ఉన్న ఆ రాక్షస లక్షణాలను అది అదుపు చేయలేకపోతున్నది. అంటే ముందు నీలో ఉన్న ఈ రాక్షస లక్షణాలు తొలగిపోవాలి. అవి తొలగిపోవాలి అంటే ఎవరైనా ఒక మంచి ఆలోచనలు, తెలివి, జ్ఞానం కలిగిన వ్యక్తినే నువ్వు ఆహారంగా భుజించాలి. అటువంటి లక్షణాలు ఎక్కువగా రాజులకే ఉంటాయి. వాళ్ళకి ఎంతోమంది ప్రజలు వచ్చి తమ కష్టసుఖాలను చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఎంతో ఓర్పుగా ఆ కష్టసుఖాలను విని వాళ్ళకి కలిగిన సమస్యలను తీర్చేందుకు ప్రయత్నిస్తారు. కాబట్టి అటువంటి గుణగణాలు రాజులకు మాత్రమే ఉంటాయి. సాధారణమైన మనుషులకు కుటుంబంలో ఉండే సమస్యలను ఎదుర్కోవటమే కష్టమని ఆ విషయాలను సిద్ధేశ్వరుడు లంబకర్ణుడికి చెప్పి, నువ్వు జాగ్రత్తగా ఈ విషయంలో నిర్ణయం తీసుకో. రాజైనా మామూలు వ్యక్తి అయినా సరే మంచి లక్షణాలు ఉన్న వ్యక్తినే నువ్వు ఆహారంగా భుజించు. దీనికోసం నువ్వు నలుగురు ఐదుగురిని అడిగి వారు ఎటువంటి వారో తెలుసుకున్న తర్వాతే వాళ్ళని భుజించమని చెప్తాడు. అప్పుడు లంబకర్ణుడు సిద్ధేశ్వరుడికి నమస్కరించి అతను చెప్పినట్లే చేస్తానని సిద్ధేశ్వరుడితో చెప్పి లంబకర్ణుడు బాగా ఆలోచించి తనకు ఆశ్రయం ఇచ్చిన బ్రాహ్మణుడు ఎంతో ఓర్పు సహనం కలవాడని, అంత దరిద్రంలో ఉన్నా సరే అతనికి ఎంతో మంచితనంగా తనకి ఆశ్రయం ఇచ్చాడని, అతనిని తింటే ఆ లక్షణాలు నాకు వస్తాయని ఆలోచించి కూడా లేదు లేదు, ఎవరూ కూడా నాకు ఆశ్రయం ఇవ్వనప్పుడు అతనే తన ఇంట నాకు ఆశ్రయం ఇచ్చాడు, కాబట్టి అలాంటి వారిని తినడం వలన దైవం నన్ను క్షమించడు. అతను చేసిన ఉపకారానికి అతని దరిద్రం తీరేలా నేను అతనికి సహాయపడాలే కానీ అతనిని తినకూడదు అని అనుకున్న లంబకర్ణుడు అతని దగ్గరికి వెళ్లకుండా మరికొంతమంది దగ్గరికి వెళ్ళి అతనికి కలిగిన సమస్యను వాళ్ళతో చెప్పుకుని నేను ఈ దేశపు మహారాజును తినాలి అని చెబుతాడు. అయితే కొంతమంది లేదు లేదు, మహారాజు మంచివాడు కాదు, అతనిని తినడం వలన నీవు ఇంకా ఘోరంగా పెద్ద రాక్షసుడు అయిపోతావు అని చెబుతారు. ఆ మాటలు విన్న లంబకర్ణుడు మహారాజు మంచివాడు కాకపోతే ఇంత ఓర్పుగా ఇంత జనాన్ని ఎలా పరిపాలిస్తున్నాడు? అతని గురించి మహాముని నాకు అబద్ధం చెప్పడు కదా. సిద్ధేశ్వరుడు మహారాజు గురించి తెలుసుకోకుండా నాకు చెప్పి ఉండవచ్చు. అందుకనే రాజుని అందరి దగ్గర తెలుసుకున్న తర్వాతే నన్ను తినమని హెచ్చరించాడు కదా. కాబట్టి నాకు ఆశ్రయం ఇచ్చిన ఆ బ్రాహ్మణుడి వద్దకే వెళ్ళి ఈ గ్రామ మహారాజు సింహనాగుడి గురించి అడగాలి అని అనుకుని బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి అతను ఎవరో చెప్పి జరిగిన విషయాలన్నీ కూడా అతనితో చెబుతాడు. బ్రాహ్మణుడు అతను చెప్పిన మాటలు విని మొదట అతడు రాక్షసుడు అని భయపడినా సరే లంబకర్ణుడు ఆలోచన చూసి లంబకర్ణుడు ముక్తి కోసం ప్రయత్నిస్తున్నాడు అని తెలుసుకుని నేను నీకు ఆహారం అయ్యేందుకు నాకు ఎటువంటి సమస్య లేదని, ప్రజలు చెప్పినట్లు మా మహారాజుని నువ్వు భుజించవద్దు అని మహారాజును వదిలేసి నన్ను భుజించమని చెబుతాడు. బ్రాహ్మణుడు మాటలు విన్న లంబకర్ణుడు ఆశ్చర్యపోతాడు. రాజు గురించి తెలుసుకుందాము అని వస్తే బ్రాహ్మణుడు నన్ను భుజించమంటున్నాడేమిటి అని అనుకుంటాడు. ఇంతలో బ్రాహ్మణుడు భార్య లోపల నుంచి లంబకర్ణుడు అతని భర్త మాట్లాడుకున్న మాటలన్నీ విని ఆమె బయటకు వచ్చి, నా భర్తను భుజించవద్దు, మాకు ఇంకా వివాహం కావలసిన ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆ బిడ్డలకు వివాహం జరిగేంత వరకు కూడా ఆ బాధ్యతలన్నీ కూడా తండ్రిపైనే ఉంటాయి. కాబట్టి నా బిడ్డలకి మంచి వ్యక్తులను తీసుకువచ్చి వివాహం చేసే బాధ్యత నా భర్తపై ఉంది. కాబట్టి అతని అడుగుజాడల్లో నడుస్తున్న నేను కూడా ఒక మంచి స్త్రీనే. నన్ను నువ్వు భుజించటం వలన నేను ఒక పుణ్యస్త్రీగా మిగిలిపోతాను. నా బిడ్డలకు అన్యాయం జరగదు, నీ కోరిక నెరవేరుతుంది. నన్ను భుజించమని ఆమె చెబుతుంది. ఈ మాటలు వింటున్న ఆడపిల్లలు ఇద్దరూ లోపల నుంచి బయటకు వచ్చి, మా తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా దరిద్రాన్ని అనుభవిస్తూ ఎన్నో కష్టాలు పడ్డారు. ఇప్పుడు మాకు వివాహం చేయటం కోసం కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. తగినంత ధనాన్ని ఇచ్చి మాకు వివాహం చేసే అంత స్తోమత కూడా వాళ్ళకి లేదు. కాబట్టి మా ఇద్దరిలో ఎవరినైనా ఒకరిని భుజించటం వలన మా తల్లిదండ్రులకి ఒక బిడ్డ ఉంటుంది. ఆమెకు వివాహం చేయటానికి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు అని, అందుకని వాళ్ళల్లో ఒకరిని భుజించమని ఆ ఆడపిల్లలిద్దరూ కూడా ముందుకు వస్తారు. అయితే లంబకర్ణుడు మాత్రం అతనికి సహాయం చేసిన కుటుంబానికి నేను ఏ అపకారము చేయను అని, తాను ఆ మహారాజునే భుజించాలి అని అనుకుంటున్నానని, అయితే మహారాజు మంచివాడో చెడ్డవాడో అక్కడికే వెళ్ళి తెలుసుకుంటానని, ఆ బ్రాహ్మణుడు ఇప్పటి వరకు తనకు ఆశ్రయం ఇచ్చినందుకు తన బిడ్డలకి మంచి వివాహం జరిపించటం కోసం వాళ్ళకి ఎంత ధనం అవసరమవుతుందో ఆ ధనమంతా కూడా అతను వాళ్ళకి ఇచ్చి అక్కడి నుండి సింహనాగుడు ఉండే మందిరానికి వెళతాడు. అయితే రాజు మందిరానికి చేరుకోవాలి అంటే ఎంతో కట్టుదిట్టం ఉంటుంది. భటుడికి తెలియకుండా చీమ కూడా లోపలికి వెళ్ళలేదు. వంటి రాజు అంతఃపురంలోకి లంబకర్ణుడు వచ్చి రాజు ఎదురుగుండా నిలబడతాడు. లంబకర్ణుడిని చూసిన సింహనాగుడు మానవ రూపంలో ఉన్న లంబకర్ణుడు తన మందిరంలోకి ఎలా రాగలిగాడని లంబకర్ణుడిని నిలదీసి అడుగుతాడు మహారాజు. అప్పుడు లంబకర్ణుడు తన నిజ రూపాన్ని చూపిస్తూ సాధువు చెప్పిన మాటలు, ఊరి ప్రజలు చెప్పిన మాటలు అవన్నీ కూడా మహారాజుతోటి లంబకర్ణుడు చెబుతాడు. లంబకర్ణుడు చెబుతున్న మాటలు విని సింహనాగుడు భయంతో వణికిపోతూ సాధువు చెప్పిన మాటలు అబద్ధమని, గ్రామ ప్రజలు చెప్పిన మాటలే నిజమని, తాను ఒక మంచి వ్యక్తిని కాను అని, ప్రజలను ఎన్నో రకాలుగా ధనం కోసం ఇబ్బంది పెడుతున్నాను అని, కనపడిన ఏ స్త్రీని కూడా విడిచిపెట్టలేదు అని, తనలో ఒక మంచి లక్షణం కూడా లేదు అని, సాధువులను మునులను కూడా ఎంతో ఇబ్బంది పెడుతున్నాను అని, అందుకనే సిద్ధేశ్వరుడు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఎక్కడో అడవిలో నివసిస్తున్నాడు అని ఈ విధంగా మహారాజు లంబకర్ణుడితో చెప్తాడు. మహారాజు చెప్పిన విషయాలన్నీ కూడా లంబకర్ణుడు విని ఒకవేళ సిద్ధేశ్వరుడు చెప్పినట్లుగా ఇతను మంచివాడు అయితే, లేదంటే ప్రజలు చెప్పినట్లుగా అయితే చెడ్డవాడు అయితే, ఆ ప్రజలలో ఎంతోమంది తాను రాక్షసుడైనా కూడా అతనికి మోక్షం కలిగేలాగా, అతను కోరుకున్న జీవితం అతనికి లభించేలాగా వాళ్ళని తినమనే కోరుకున్నారు. అటువంటి మంచి లక్షణాలు ఉన్న ప్రజలకు సింహనాగు లాంటి మహారాజు ఉండకూడదు. ఒకవేళ రాజు మంచివాడై ఉండి తన ప్రాణాలను కాపాడుకోవటం కోసం అతను అబద్ధం చెప్పి ఉంటే రేపు అతనిని తిన్న ఇతను కూడా అవసరానికి తగ్గట్లుగా అబద్ధాలు చెప్పవలసి వస్తుందేమోనని, అటువంటి లక్షణాలు తనకు వస్తాయేమోనని, అందువలన సింహనాగుడు ఎట్టి పరిస్థితుల్లోనూ తనకి తినటానికి పనికిరాడని అనుకున్న లంబకర్ణుడు సింహనాగుడితోటి, నువ్వు చెప్పిన మాటలలో ఏమాత్రమూ కూడా నాకు నమ్మకం కలగలేదు. నువ్వు చెప్పిన మాటలు నిజమని నాకు అనిపిస్తేనే నిన్ను విడిచిపెడతాను అని అంటాడు. అప్పుడు మహారాజు, నేను చెప్పిన మాటలు నీకు నిజం అని అనిపించాలి అంటే నా భార్య లీలావతిని అడుగు. ఆమె ఒకవేళ నేను మంచివాడిని అని చెబితే నన్ను తప్పకుండా తినవచ్చు, లేదంటే నన్ను తిని కూడా నీకు ఎటువంటి ప్రయోజనం ఉండదని లంబకర్ణుడితో చెబుతాడు. సింహనాగుడి మాటలు విని అతను మంచివాడో చెడ్డవాడో తెలుసుకోవాలని రాణి అయిన లీలావతి దగ్గరికి వెళ్ళి లంబకర్ణుడు తనకు కలిగిన సమస్యను ఆమెతో చెబుతాడు. ఆ మాటలు విన్న లీలావతి, నువ్వు నా భర్తను తినటం వలన ఇప్పుడు ఉన్న రాక్షస జన్మ కంటే నువ్వు ఇంకా క్రూరమైన రాక్షసుడుగా మారుతావు. నువ్వు కోరుకున్న మోక్షాన్ని ఏమాత్రమూ కూడా పొందలేవు. కానీ ఈ సింహనాగుణ్ణి నువ్వు తినవద్దు. అయితే ఈ సింహనాగుణ్ణి వదిలేయటం వలన ప్రజలు ఇంకా ఎన్నో సమస్యలను కూడా అనుభవించవలసి ఉంటుంది. ప్రజలు ఈ నరక బాధ నుండి తప్పించుకుని సంతోషంగా ఉండాలి అంటే వాళ్లకు నువ్వు చేయగలిగిన సహాయం ఈ సింహనాగుణ్ణి చంపటమే. నువ్వు కూడా మానవ జన్మ పొందుతాను అన్నావు కదా, ఈ సింహనాగుడి పరిపాలనలో ఉంటే నువ్వు అనుకున్న మోక్షాన్ని పొందలేవు. అందుకని ఈ సింహనాగుణ్ణి చంపేసి అతని భార్యనైనా నన్ను తిను. నన్ను తిన్న నీకు నువ్వు కోరుకున్న మానవ జన్మ మంచి లక్షణాలను పొందటమే కాకుండా మోక్షాన్ని కూడా పొందగలుగుతావు అని రాణి లంబకర్ణుడితో చెబుతుంది. రాణి మాటలు విన్న లంబకర్ణుడిలో ఆవేశం పెరిగి తాను పెద్ద శిఖరమంత రాక్షస రూపాన్ని పొంది అక్కడే ఉన్న మహారాజుని తన నోటిలో వేసుకుని ఒక బఠానీ గింజలాగా కరకరా నవిలేస్తూ అక్కడి నుంచి ఒక పెద్ద వికృతి ఆకారంతో అరుపులతో అక్కడి నుంచి మాయమయ్యి సిద్ధేశ్వరుడి ఎదురుగుండా నిలబడతాడు. ఏడుస్తూ అతను చేసిన పనిని చెబుతూ తనకి ఇంకా మానవ రూపం రాదని, రాక్షస రూపంలోనే ఉండిపోవాలి అని బాధపడుతూ చెబుతాడు. ఆ మాటలు విన్న సిద్ధేశ్వరుడు నవ్వుతూ, నువ్వు చేసిన పని ప్రజలకు ఎంతో మేలైనదని, ఎంతో ఉపయోగకరమైనది అని. అయితే నీకు ఆశ్రయం ఇచ్చిన ఆ బ్రాహ్మణ కుటుంబం ఎంతో మంచిది. వాళ్ళంతట వాళ్లే వాళ్ళని తినమని నిన్ను అడిగినా సరే వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు కదా అని ఎంతో కృతజ్ఞతతో వాళ్ళకి ఎంతో సహాయం చేశావు. నా మాట మీద నమ్మకంతో ఆ రాజు మంచివాడా చెడ్డవాడా అని తెలుసుకునేందుకు వెళ్ళి ఆ రాజు ఎంతో దుర్మార్గుడని తెలుసుకుని ప్రజల కష్టసుఖాలు విని నీకు మేలు జరగకపోయినా పర్వాలేదు అని నువ్వు ఆలోచించి ప్రజలంతా సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతో అతని తిన్నావు. కాబట్టి నీకు ఆ క్షణమే నీలో ఉన్న ఆ రాక్షస లక్షణాలన్నీ పోయి జ్ఞానాన్ని పొందేందుకు కావలసిన చెడులను తెలుసుకునే ఆలోచన వచ్చింది అని, ఈ క్షణమే నువ్వు మానవ రూపంలోకి మారిపోతావు అని, ఇంకెప్పుడూ కూడా ఏ మనిషికి నువ్వు హాని చేయవు అని తన కమండంలోని నీళ్ళని తీసి లంబకర్ణుడి మీద చల్లుతాడు. లంబకర్ణుడు కోరుకున్నట్లుగానే తనకి మంచి మానవ రూపం వస్తుంది. సిద్ధేశ్వరుడు లంబకర్ణుణ్ణి తన వెంట పెట్టుకుని మహారాణి లీలావతి దగ్గరకు వెళ్ళి ఆమె కుమారుణ్ణి ఆ రాజ్యానికి రాజుగా అభిషేకించి శాశ్వత మానవ రూపాన్ని పొందిన లంబకర్ణుణ్ణి అతనికి మంత్రిగా నియమించి లంబకర్ణుడితో నలుగురికి మేలు చేసే ఏ పనైనా సరే అది మనకి ముక్తికి మార్గాన్ని చూపిస్తుంది అని, నువ్వు నీ ఆలోచనలతో ఇక్కడ ఉండే ప్రజలకు మంచి చేయమని, దాని వలన నువ్వు కూడా మోక్షాన్ని పొందుతావు అని లంబకర్ణుడితో చెప్పి సిద్ధేశ్వరుడు అక్కడి నుంచి తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతాడు. మోక్షాన్ని పొందాలి అంటే మానవుడు ఏమి చేయాలి అని సిద్ధేశ్వరుడు లంబకర్ణుడికి చెప్పిన విధానము తెలుసుకున్న లంబకర్ణుడు మోక్షాన్ని పొందాలి అంటే ఆ దైవాన్ని మనం ఉండే ఏ ప్రదేశంలోనైనా సరే ఆరాధించవచ్చని, నలుగురికి సేవ చేయటంలో మనకి కూడా మేలు కలుగుతుంది అని, మనం కోరుకున్నది ఏదైనా మోక్షమైన మరొకటి ఏదైనా సరే మనం పొందగలము అని లంబకర్ణుడికి అర్థమవుతుంది. తల్లి, ఈ కథ విన్న నీకు నేను ఏమి చెప్పాలి అని అనుకుంటున్నానో నీకు అర్థమైంది కదమ్మా. నాపై నమ్మకంతో దైవం నీకు తోడు ఉంది అనే సంకల్పంతో నువ్వు చేసే ఏ పనైనా సరే నువ్వు కోరుకున్న దానిని నీకు అనుగ్రహిస్తుంది. అది నువ్వు కోరుకున్న వ్యక్తితో నీ జీవితమైనా, మంచి ఉద్యోగమైనా, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైనా, తల్లి నువ్వు కావాలి అని కోరుకుంటున్న సంతానమైన, గృహమైన, ఆరోగ్యమైన, సంతోషమైన, నువ్వు కోరుకున్నది ఏదైనా నాపై నమ్మకంతో అనుగ్రహంతో నువ్వు పొందే రోజు రాబోతుంది అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదండి. మరి మన బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.